Hi viewers, గతంలో garikapatinarasimharao గారు chiranjeevi గారి విషయంలో మాట్లాడిన కొన్ని మాటల వల్ల, ఒకే స్టేజ్ మీద ఉన్నప్పుడు ఆయన ప్రవర్తించిన విధానం వల్ల సినీ ఇండస్ట్రీతో పాటు బయట ఉన్న జనాలు కూడా చాలా వరకు garikapatinarasimharao గారిని నెగిటివ్ వేలో మాట్లాడున్నారు. ఆయనకి అహంకారం తలకెక్కి ఎవరేంటో తెలియక ఆ రకం చేస్తున్నాడు, chiranjeevi ఆయన కన్నా పెద్దవాడు అయినా సరే ఆయన మాట్లాడిన విధానం వల్ల ఆయన పరువు పోయింది, chiranjeevi గారి గొప్పతనం బయటపడింది, ఎందుకంటే ఆయన దగ్గరకు సారీ కూడా చెప్పాడు, అది chiranjeevi అంటే రకరకాలుగా మాట్లాడాడు. మరికొంతమంది chiranjeevi సైలెంట్గా చూస్తూ ఉన్నాడు, ఆయన ఫ్యాన్స్ అంటూ ఉన్నప్పుడు ఆయన ఆపాలి కదా, ఆపలేదు, రకరకాలుగా మాట్లాడారు. బట్ అది మొత్తం కాంట్రవర్సీలో అయిపోయింది. రీసెంట్గా ఒక వీడియో నేను చూశాను. garikapatinarasimharao గారు ఆల్మోస్ట్ ఏడ్ చేశాడు. దాన్ని ఏడుపు అనకూడదు, ఆనందం అనాలి. ఆనందంతో తల్లి అమ్మ అంటూ saipallavi గురించి ఆయన మాట్లాడుతున్న విధానం నాకు చాలా బాగా నచ్చింది. chiranjeevi గారి విషయంలో ఆ రోజు ఏదైతే ఓ రకమైన అప్రతిష్టను మూట కట్టుకున్నాడు అనాలి, లేదన్నప్పుడు ఓ రకంగా ప్రజల నుంచి ఒక రకమైనటువంటి హేట్ స్పీచ్ని పాపం ఈయన మూట కట్టుకోవాల్సి వచ్చింది. మరి ఇప్పుడు saipallavi విషయంలో మాత్రం అందరి చేత శభాష్ అనిపించుకుంటా ఉన్నాడు. ఎందుకు? saipallavi సాక్షాత్తు నా కూతురులా కనిపిస్తుంది, వయసులో చిన్నదైనా దీవిస్తున్నానమ్మా నిన్ను అని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానమ్మా నిన్ను అన్నాడు. ఎందుకు? సేమ్ గతంలో saipallavi గురించి నేను రెండు సందర్భాల్లో చెప్పున్నా. ఏమది? యాడ్స్ విషయంలో నేను అవి వాడనప్పుడు నేను వాటిలో నటించే ఏం ఉపయోగం, తప్పు కదా, అది నేను చేయను అంది. అలా సినిమాల విషయంలో కథ నాకు నచ్చితేనే నేను చేస్తా, కథ నాకు నచ్చకుండా నేను చేయటం ఏంటి? కథ నాకు నచ్చకుండా చేయటం అంటే డబ్బుల కోసం చేయటం అంటే, డబ్బులు ఈరోజు కూడా రేపు వస్తాయి, నేను డబ్బుల కోసం చేయను, నాకు కథ నచ్చితేనే చేస్తాను. తర్వాత హీరోయిన్ అంటే చిన్న చిన్న కురస దుస్తులు ఎందుకు వేయాలి? హీరోయిన్ అంటే ఎందుకు అసభ్యంగా కనపడాలి, అశ్లీలంగా కనపడాలి? కనపడినట్ట. నేను సినిమాలో నటించాను ఈరోజు, రేపటి రోజు నాకు పెళ్ళైద్దిగా, నా పిల్లలు పుడతారుగా, పిల్లలు పుట్టలు పెద్దోళ్ళు అవుతారుగా, అప్పుడు అమ్మా నువ్వు ఒకప్పుడు సినిమాలో నటించావు కదా, ఆ సినిమా చూడాలందమ్మా మాకంటే, అవునా రారా రామ్మా అని వాళ్ళు కూర్చోబెట్టుకొని నా సినిమా ఇది అని చెప్పేసి వాళ్ళు అడిగిన సినిమా నేను తీసి చూపించాలి నా సినిమా అంటే. దాని అర్థం ఏంటి? మేమంతా కూడా రేపటి రోజు ఒక 20-30 సంవత్సరాల తర్వాత కూడా నా సినిమా చూస్తుంటే మా ఫ్యామిలీ అంతా కూడా ఏమాత్రం ఇబ్బంది ఫీల్ అవ్వకుండా అబ్బా భలే ఉందమ్మా సినిమా, భలే నటించావు అమ్మా అని ఫీల్ అవ్వాలి. అప్పుడు ఇప్పుడు నా అమ్మ నాన్న చూస్తారు, నా ఫ్రెండ్ సర్కిల్ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, చూసి ఏ మాత్రం వాళ్ళు ఇబ్బంది పడ్డా, నా గురించి పక్కన ఎవరైనా నెగిటివ్గా చెడుగా మాట్లాడుతున్నా, అసభ్యంగా మాట్లాడుతున్నా, ఇంకేం ఉపయోగం సినిమాలు తీసి, నాకు అటువంటి సినిమాలు అంది. అందుకే ఎప్పుడో ఒక సినిమా తీసినా ఆమెకంటూ గొప్ప క్రెడిబిలిటీ మూట కట్టుకుంది. saipallavi cinema అంటే ఫ్యామిలీ మొత్తం చూడొచ్చురా అన్న ఫీలింగ్ క్రియేట్ చేశాను. అదే సింపుల్గా ఆయన చెప్పాడు. బట్ అమ్మ నా తల్లి, అమ్మా ఎంత బాగా చెప్పావమ్మా, నీలాగా ఎవరు ఉండలేదమ్మా ఈ రోజున ఆడపిల్లలు, నీలాగా ఎవరు ఉండలేదమ్మా ఈ సినిమాల్లో వాళ్ళు అని అన్నాడు. నిజమే. అరే నాయన, ఆ రీల్స్ చూస్తే వాంతి వచ్చింది నాకైతే. ఆ రీల్స్లో మరి వాళ్ళు డబ్బున్న వాళ్ళ, పేదోళ్ళ, చదువుకున్న వాళ్ళ, మోటోళ్ళు ఎవరోగా నాకు తెలియదు కానీ బాబు, ఆ బట్టలు ఏంటో మరి వాళ్ళు మొగుళ్ళు ఉంటారో లేదో, ఇళ్లలో మరి అన్నలో తమ్ముళ్ళు పిల్లలు ఉంటారో లేదో తెలియదు కానీ దరిద్రాది దరిద్రంగా రీల్స్ అసలు. తెలుగు వాళ్ళు, నార్త్ వాళ్ళు, బో ఇంకెక్కడెక్కడ వాళ్ళు, మళ్ళీ వాళ్ళు సెలబ్రిటీలాట, మళ్ళీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లాట, మళ్ళీ ఒక అమ్మ దండారా అయ్యా, ఇటువంటి వాళ్ళు ఎంకరేజ్ చేసేది ఎవరో కానీ. సో ఇండైరెక్ట్గా అది కూడా ఆయన అన్నట్టు నాకు గుర్తు రావట్లేదు కానీ బట్ నేనైతే అంటున్నా, అడ్డదిడ్డంగా పనికి మన డ్రెస్సులు వేసే ఆడోళ్ళు డబ్బులు ఇస్తాం కదా, మేము ఎలాగైనా సరే యాక్ట్ చేయాలి, స్టోరీ డిమాండ్ చేసింది కాబట్టి మేము లిప్ లాక్ పెట్టాం, స్టోరీ డిమాండ్ చేసింది కాబట్టి మేము బట్టలు ఇప్పాం, ఇటువంటి వాళ్ళు అటువంటి ఈ రోజులలో saipallavi లాంటి యువతి ఉండటం, అటువంటి అమ్మాయిని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అని జనాలు అనుకున్నటువంటి రోజున మన సమాజం బాగుపడి దానివల్ల ఆయన అనటం నేను అనటం చేస్తూ ఉన్నాం. అవును కాదా మీరే చెప్పండి.